కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత వైసీపీకి చెందిన అనేక మంది మీద అక్రమ కేసులు నమోదవుతున్నాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఎవరూ లేని ప్రాంతంలో హత్యాయత్నం చేయడం అనడం ఏమిటని జరుగుతున్న పరిణామాలు ప్రజలకు ఇప్పటికే అర్థమయ్యాయని అన్నారు. ఇక దాడులు జరుగుతుంటే పోలీసులు మౌనం వహిస్తున్నారని మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అండగా ఉంటామని అన్నారు.
మీ పరిపాలన నడుస్తుందని చెప్పని అనుకుంటున్నారా? ప్రభుత్వాలు మారవా? ఏ ప్రభుత్వం శాశ్వతం కాదనేటువంటి విషయం మీకు తెలియదా? 2024 దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా, 2024 తర్వాత ఈ కూటమి పాలన లేదా, 2029 తర్వాత మరలా ఈ కూటమి పాలన కొనసాగుతుందని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఈ రోజు చూసేటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ప్రజలు అయ్యో తప్పు చేశాం, ఎప్పుడు అవకాశం వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన స్పష్టంగా సంవత్సరం రోజుల్లోనే బయటపడింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో నేను చెబుతున్నా, మీరు చేసేటువంటి ఈ పనులు అనేటువంటివన్నీ కూడా రేపు దాదాపుగా శాపాల్లాగా పరిణమిస్తాయి, మీ వెంటాడతాయి. కాబట్టి వీటిల్లో ఎక్కడా కూడా అటువంటి పనులు చేయొద్దు అని చెప్పనని చెబుతున్నాం. దానికి సంబంధించి దాదాపుగా ఈ రోజు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. లెక్కల ప్రకారం చూస్తే 800 కోట్ల రూపాయల మనీ స్కామ్ అని చెప్తున్నారు. ఆ సుబానీ మనీ స్కామ్ అనేటువంటిది 800 కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి స్కామ్ అని చెప్తున్నారు. అటువంటి మనీ స్కామ్ జరిగితే దాని గురించి మాట్లాడకూడదా? మాట్లాడితే ఎమ్మెల్యే ఉంటాడు కాబట్టి మాట్లాడతాడు కాబట్టి మేము కేసు కడితే ఎమ్మెల్యే ఉండడు అని చెప్పిన ఆలోచన. ఎన్ని రోజులు ఆపుతారు మీరు? ఎన్ని రోజులు ఆపుతారు? 15 రోజులు ఆపుతారా? కోర్టు దగ్గర నుంచి బెయిల్ వచ్చిన దాకా ఆపుతారా? ఆ తర్వాత మరలా ఎమ్మెల్యే గారు ఇక్కడికి రారా? ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తే మరలా దాని మీద మాట్లాడరా? ఈ రోజుతోనే ఒక నెల రోజులు దోచుకుంటే దోచుకుంటారు. ఆయన లేనప్పుడు మీరు దోచుకుంటారు, లేదా ఆయన లేనప్పుడు మీరు మాట్లాడేటువంటి వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండకపోవచ్చు. మేమందరం లేమా? మీరు చేసినటువంటి తప్పులు మేము గుర్తు చేయమా? కాబట్టి ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. ఎక్కడైతే మామూలుగా దీనికి సంబంధించినటువంటి దగ్గర పొరపాటు జరిగిందో, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేటువంటి ఆలోచన చేశారో, ఆ ఇల్లీగల్ మైనింగ్ జరిగిన దగ్గర ఒక మనుషులను పంపించి ఎంతవరకు ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి పంపించాడు. దాని మీద దొంగ కేసులు పెట్టడం. మీరు మామూలుగా మీ రాజ్యం, మీ ప్రభుత్వం, మీ పరిపాలన నడుస్తుందని చెప్పని అనుకుంటున్నారా? ప్రభుత్వాలు మారవా? ఏ ప్రభుత్వం శాశ్వతం కాదనేటువంటి విషయం మీకు తెలియదా? 2024 దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా, 2024 తర్వాత ఈ కూటమి పాలన లేదా, 2029 తర్వాత మరలా ఈ కూటమి పాలన కొనసాగుతుందని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఈ రోజు చూసేటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ప్రజలు అయ్యో తప్పు చేశాం, ఎప్పుడు అవకాశం వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి సంవత్సరం రోజుల్లోనే బయటపడింది. కాబట్టి అటువంటి